హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maggie's kitchen. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా?
హలో అందరికీ, welcome back to Maggie's kitchen. Today video section of egg dum biryani. ఇదిగోండి, మీలో ఎంతమందికి కోడిగుడ్డు dum biryani ఇష్టం కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. చికెన్ అందుబాటులో లేనప్పుడు ఇలా కోడిగుడ్డు బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్లో ఎక్కడా కూడా తగ్గే ప్రసక్తే లేదు. ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అన్నం ఉడకబెట్టుకోవడానికి వాటర్ బాయిలింగ్ చేసుకోవాలి. బాగా నీళ్లు మరిగినాక మనము కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నేను నలుగురికి బిర్యానీ చేస్తున్నాను. ముందుగానే బియ్యం కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా నీళ్ళు అయితే కింద ఉన్నాయి, మరీ లేకుండా ఉంచొద్దు, గింజ ఎరిగిపోతుంది. వాటర్ బాయిలింగ్ అవుతుంది కదా చూడండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 బిర్యానీ ఆకులు, బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, పువ్వు, స్టార్ పువ్వు, ఇలాచి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లో దిగి టేస్ట్ బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఎప్పుడు కూడా వాటర్కి ఎక్కువే ఉండాలి. మనం సముద్రపు నీళ్ళు ఉప్పు ఎలా ఉంటుందో అంత ఉప్పగా ఉండాలి. అలా ఉంటేనే రైస్కి అనేది ఉప్పు తగులుతుంది, లేకపోతే అస్సలు సరిపోదు, ఫ్లేవర్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సాల్ట్ చెక్ చేసుకోండి ఒకసారి. ఇంకొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. దీంట్లో అర నిమ్మకాయ చెక్క పిండుతున్నాను, ఇంకెక్కువ పిండట్లేదు. నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేస్తున్నాను. ఈ బియ్యం రైస్ అనేది మనకి 70% కుక్ అవ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 4 నుంచి 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 3 యాలుక్కాయలు. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో ఫ్లేమ్ ఆపేసే ముందు ఒక 2 అంగుళాల కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, లాస్ట్లో వేసి ఫ్లేమ్ని ఆఫ్ చేసేసేయండి. ఆ వేడికి కొబ్బరి అనేది హీట్ అవుతుంది, సరిపోతుంది. ఎక్కువగా కొబ్బరి అనేది వేగితే అంతగా బాగోదు, టేస్ట్ అంతా పాడైపోతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకొని పొడి పెట్టేసుకుందాము. ఇది ఒక మసాలా అన్నమాట.
ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోవడానికి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేది వేయించుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మధ్య మధ్యలో అన్నాన్ని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే బాస్మతి రైస్ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇది ఒక 50% ఉడికింది చూసారా, కొద్దిగా పలుకు అనేది ఉంది. ఇంకొక 20% ఉడకాలి. అందుకని మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, త్వరగా ఉడికిపోతుంది బాస్మతి రైస్. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆనియన్స్ ఇలాగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ బండి పెట్టుకొని దీంట్లోకి ఎగ్స్ వేసుకొని ఎగ్స్ వేయించుకోవాలి. ఎగ్స్కి ఇలాగా ఘాటు పెట్టుకోవాలండి. ఘాటు పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసి ఎగ్స్ని దోరగా వేయించుకోవాలి. బిర్యానీ 70% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసుకుందాము. ఇట్లాంటి జల్లెడ గిన్నె ఒకటి ఉంటే మనకి వాటర్ అనేది కిందకి స్ట్రైన్ అయిపోతూ ఉంటాయి, మనకి ఎక్కువగా రిస్క్ అనేది ఉండదు. గుడ్లు వేగుతున్నాయి కదండి, దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసిన మసాలాలు అనేది మాడకుండా గుడ్డుకి పట్టేంత వరకు వేయించుకోవాలి. గుడ్లు వేగినాయి కదండి, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక పెద్ద కప్పు ఉల్లిపాయలు కోస్తున్నాను. సుమారు 2 ఉల్లిపాయలు ఉంటాయి. అలాగే 2 చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు కొద్దిగా వేగి మగ్గినాక దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి పచ్చివాసన పోయాక ఇందులోకి ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా స్కిన్ ఊడేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండో మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి పావు కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, వీటిని బాగా కలుపుకోవాలి. తొనకలు లేకుండా కలుపుకోండి.
టమాటా మగ్గాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనాకు వీటిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనాకు కూడా మెత్తగా మగ్గినాక ఇందాకల పొడి చేసి పక్కన పెట్టుకున్న మసాలా అనేది దీంట్లో వేసేసుకోవాలి. మసాలా వేగి నూనె పైకి తేలాక ఇందులోకి ఇందాకల రెండో మసాలా కలుపుకున్నాం కదా, పెరుగు, కారం, ఉప్పు, దీన్ని ఇందులో వేసేయాలి. ఇది వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేయండి. ఈ మసాలా వేసాక ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. సిమ్లో ఉండడం వల్ల తొనకలు అనేవి రావు. ఒకవేళ హై ఫ్లేమ్లో అలాగా ఉంచేస్తే ఖచ్చితంగా తొలకలు వస్తాయి. ఇది కూడా నూనెలో మగ్గి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, నూనె పైకి తేలాక ఇందులోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్, ఇందాకలా పక్కన పెట్టుకున్న నిమ్మకాయ చెక్క, అలాగే వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు వేసి ఒకసారి బాగా తిప్పేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేసేసేయండి. చూసారు కదా, ఆయిల్ బాగా పైకి తేలింది, మసాలా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. దానికోసం ఒక 2 గుడ్లు, అలాగే కొద్దిగా గ్రేవీ తీసి వేరే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాకలో ఉడకపెట్టుకున్నాం కదా రైస్, ఈ రైస్ని వేసేసేయండి. దీని మీదకి వండుకున్న కోడిగుడ్డు కూర, లాస్ట్లో నిమ్మకాయ, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు, ఫుడ్ కలర్ ఆప్షనల్, అన్నం కలర్ఫుల్గా కనిపించడానికి వేస్తున్నాను. కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, నో ప్రాబ్లం. ఫైనల్గా చికెన్ మసాలా పొడి పైన స్ప్రింకిల్ చేస్తున్నాను. Last and final ghee. Ghee అస్సలు స్కిప్ చేయొద్దు. బిర్యానీకి అస్సలు టేస్ట్ లాస్ట్లో వేసే ఈ గీ మాత్రమే. ఒక 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. దీన్ని దమ్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా గాలి పోకుండా దమ్ చేసేసుకోవాలి. ఈ మూత పెట్టేసుకుని ఇలాంటి లిడ్ ఉంటే ఈ హోల్లో ఒక లవంగం పెట్టేసేయండి, ఎయిర్ అనేది బయటికి వెళ్ళదు. ఓకేనా? లేదు వేరే వాళ్ళు అనుకుంటే టిష్యూ పేపర్స్ ఉంటే టిష్యూ పేపర్స్ పెట్టుకోండి, లేకపోతే గోధుమ పిండి బాగా కలిపేసేసి చుట్టూ లేయర్ లాగా కట్టేసేసుకొని దాని మీద మూత పెట్టేయండి. లేదు విడిగా ప్లేట్ అనుకుంటే ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద వాటర్ లాంటిది ఏదైనా పెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు పెనం మీద పెట్టుకోవాలన్నమాట. ఇట్లాంటి ప్లెయిన్ పెనం ఒకటి తీసుకొని మీడియం ఫ్లేమ్ లో ఒక 5 నిమిషాలు ఉంచాలి. తర్వాత టోటల్ గా సిమ్ లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచాలి. పూర్తిగా అయిపోయాక వెంటనే తీయకుండా ఒక 5 నిమిషాలు వదిలేయాలి. దాని తర్వాత బిర్యానీ అయితే గుమగుమలాడుతుంది. మీరు ప్లేట్ ఓపెన్ చేయంగానే, పైన లిడ్ ఓపెన్ చేయంగానే, అప్పటి వరకు కూడా లిడ్ ఓపెన్ చేయొద్దు, మొత్తం లోపల కూడా దమ్ము. సో ఒక 20 మినిట్స్ లో మన dum biryani, egg dum biryani తయారైపోతుంది. ఓకేనా? 20 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు కనిపిస్తాను. Bye bye. Wow, కరెక్ట్గా 20 నిమిషాల తర్వాత అన్నం చూడండి, ఎక్కువగా కదపకుండా కింద నుంచి జస్ట్ ఇట్లా.
బన్ను ఎలా ఉంది? ఎలా ఉందో చెప్పు. సూపర్.
ఎలా ఉంది?
చాలా బాగుంది. చికెన్ ప్లేస్ లో గుడ్డును ఊహించుకుంటున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం మా మాగీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.